చిన్నప్పుడు 1.5 సంవత్సరాలుగా ఉన్నప్పుడు నేను చనిపోయి ఉండాల్సిన వాడిని. నా లెఫ్ట్ I blank, నిల్ కనబడదండి. నా రైట్ ఐకి వచ్చేసి -14 సైట్ వచ్చింది. టెలికాంలో ఎగ్జిక్యూటివ్ నుండి 10 ఇయర్స్లో మేనేజర్ దాకా నేను ఏపీ telangana కి I was a land acquisition manager. Year end అప్రైజల్స్లో నాకు పింక్ స్లిప్ ఇచ్చారు. పంటలకు ఏమేమి పెస్టిసైడ్స్ కొడుతున్నాము, ఏమేమి ఫెర్టిలైజర్స్ ఇస్తున్నామని చూసినప్పుడు భయంకరమైన నిజాలు నాకు కనబడినాయి. అక్కడ డాక్టర్ చూసి వాళ్ళు ఒక షాకింగ్ న్యూస్ చెప్పారు. అందరికీ నమస్కారం అండి. నా పేరు పులి సంపత్ కుమార్, మాది రాపాకపల్లె గ్రామం, వరంగల్ జిల్లా. నేను ప్రకృతి వ్యవసాయం చేసే రైతుని. ఈ జీవిత ప్రయాణంలో ఎన్నో కష్టాలు, కొన్ని బాధలు, దాంట్లో నుండి కొన్ని విజయాలు, అది చెప్పేందుకే మీ ముందుకు వచ్చాను. నేను మా ఇంట్లో మొదటి సంతానం, మేము ముగ్గురు అన్నదమ్ములము, ఒక చెల్లి. నేను పెద్దవాడిని, నాకు ఒక్కడికే ఈ సైట్ ఉంది. ఎప్పుడో చిన్నప్పుడు 1.5 సంవత్సరాలుగా ఉన్నప్పుడు నేను చనిపోయి ఉండాల్సిన వాడిని, కానీ భగవంతుడి దయ వల్ల నేను బ్రతుకున్నాను. చిన్నప్పుడే నాకు అమ్మ తల్లి 16 రోజులు కళ్ళు తెరవలేదట. ఆ కళ్ళు తెరవని క్రమంలో మా అమ్మమ్మ గారు కంట్లో తేనేసే బదులు నాకు ఆమ్దం వేశారు. అది వచ్చేసి నా రెటినాను డ్యామేజ్ చేసింది. ఎప్పుడైతే నేను నర్సరీలో స్కూల్కి పంపించారో, ఆ స్కూల్కి పోయిన క్రమంలో నేను స్లేట్ దగ్గర పెట్టి రాయడం వల్ల టీచర్స్ మా అమ్మ నాన్నని పిలిచి, మీ బాబు చాలా దగ్గర పెట్టి రాస్తున్నాడు, కనబడట్లేదు కావచ్చు అంటే, చిన్నగా ఉన్నాను కాబట్టి అప్పుడు ఏబిసిడీలో కూడా నేను రెస్పాండ్ కాలేదు. సో ఒక 1 ఇయర్ నన్ను మా ఇంట్లో పెట్టేసి అమ్మ నాన్న వాళ్ళు నాకు ఏబిసిడీ నేర్పించి మళ్ళీ స్కూల్కి పంపించారు. సో మళ్ళీ అదే దగ్గరికి పెట్టి చదువుకుంటున్నాను. ఏమిటి అని డాక్టర్ దగ్గర తీసుకెళ్తే అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు, సైట్ అని చెప్పి గ్లాసెస్ ఇచ్చారు. అదే క్రమంలో చిన్న చిన్నగా చదువుకుంటూ 6th class దాకా వచ్చాను. 6th క్లాస్కి వచ్చినాక నా సైట్ ఎక్కువైపోయింది, బోర్డు కనబడట్లేదు, ఫస్ట్ సీట్లోనే కూర్చునేవాడిని. సో ఈ క్రమంలో మా ప్రిన్సిపాల్ గారు నన్ను అబ్జర్వ్ చేసి మా తల్లిదండ్రులను పిలిపించి, కుర్రోడికి భవిష్యత్తు ఉంది, వీడిని ఏదైనా మంచి డాక్టర్కి చూపెట్టండి అని చెప్పి చెన్నైలో ఉన్న శంకర్ నేత్రాలయకి నన్ను పంపించారు. సో ఆ శంకర్ నేత్రాలయకి నేను వెళ్ళినాక అక్కడ డాక్టర్ చూసి వాళ్ళు ఒక షాకింగ్ న్యూస్ చెప్పారు. ఏమంటే అప్పటికే నేను 6th class దాకా వచ్చాను. సో ఈ క్రమంలో ఆ చిన్నప్పుడు ఆముదం వేసిన దాంట్లో నా లెఫ్ట్ I blank, నిల్ కనబడదండి. నా రైట్ ఐకి వచ్చేసి -14 సైట్ వచ్చింది. అప్పటికే నా రెటినా ఆఫ్ డ్యామేజ్ అయిపోయిందని వాళ్ళు గ్రహించి దాన్ని ఇమీడియట్గా సర్జరీ చేయాలన్నారు. మాకేం అక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, అంత పెద్ద హాస్పిటల్లో అపాయింట్మెంట్ ఇచ్చేందుకు కూడా మాకెవరు తెలియదు. మా బాధను ఒక నెల్లూరు అతను చూడలేక డాక్టర్స్ని రిక్వెస్ట్ చేస్తే ఇమీడియట్గా సర్జరీకి మాకు అపాయింట్మెంట్ ఇచ్చి 2 డేస్లోనే సర్జరీ చేసి నా రెటినాని రెక్టిఫై చేసి -14 సైట్లో పెట్టారు. కానీ వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ కుర్రోడు వయసు ఎదుగుతున్న కొద్దీ సైటు కూడా ఎదుగుతుంది, కాబట్టి ఇటు జాగ్రత్తగా చూసుకోండి, స్ట్రెయిన్ ఇవ్వకండి అని చెప్పి పంపించారు. ఎప్పుడైతే నేను స్లోగా చదువుకుంటూ చదువుకుంటూ 10th class దాకా వచ్చానో కొంత సైట్ పెరిగి -18 అయింది. 10th క్లాస్లో నాకు మంచి పర్సంటేజ్ వచ్చి మంచి స్కోరింగ్ వచ్చింది. సో దాంతో నేను ఇంటర్ కూడా జాయిన్ అయ్యాను. కానీ ఇంటర్లో నేను ఫెయిల్ అయిపోయాను. ఆ ఫెయిల్ అయిన క్రమంలో మా అమ్మగారికి ఒక బాధ వేసింది. ఏమంటే వీడు ఇంకా ఫర్దర్ చదివితే వీడు కన్ను పోతుంది, వీడు బ్రతకలేడు, బాధ అవుతుంది మా కళ్ళ ముందట చూసేందుకని చెప్పేసి నా మెమో షీట్ తీసి దాచిపెట్టారు. ఆఫ్టర్ 3 years తర్వాత ఆ మెమో షీట్ దొరికింది. ఈ బిట్వీన్లో నాకు చదవంటే చాలా ఇష్టం, నేను వేస్ట్ చేయొద్దు నా కెరియర్ అని చెప్పేసి 10th నుండి ఐటీఐ ఎలక్ట్రానిక్స్ జాయిన్ అయ్యాను. ఐటీఐ ఎలక్ట్రానిక్స్ 2 years course చేస్తున్న క్రమంలో నా మెమో దొరికింది. మెమో దొరికినాక నేను మళ్ళీ కష్టపడి ఇంటర్ పాస్ అయ్యాను. ఎప్పుడైతే ఐటీఐ ఎలక్ట్రానిక్స్ చేస్తున్నానో అప్పుడే నా ఫ్రెండ్ ఒకడు ఓపెన్ డిగ్రీ చేస్తుండే. ఆ ఓపెన్ డిగ్రీ ఎట్లా చేయాలని ప్రొసీజర్ తెలుసుకున్నాక దానికి ఒక ఎంట్రన్స్ ఉంటుంది, అది రాసి ఓపెన్ డిగ్రీ చేయొచ్చు అంటే నేను ఆ ఎంట్రన్స్ కూడా పాస్ అయ్యి బీఏఎస్పిలో ఓపెన్ డిగ్రీలో సీట్ సంపాదించుకున్నాను. కాకపోతే అక్కడ వచ్చిన ఒక చిన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే అది telugu మీడియం, నేనేమో చిన్నప్పటి నుండి ఇంగ్లీష్ మీడియం చదివేవాడిని. సో నేను ఎగ్జామ్స్ ఇంగ్లీష్లోనే రాయాలి, telugu నాకు రాదు. కాబట్టి నేను బోర్డ్ ఆఫ్ ఎగ్జామినర్ని రిక్వెస్ట్ చేసుకొని నేను ఇంగ్లీష్లోనే ఎగ్జామ్ రాసాను సార్ అంటే స్పెషల్ పర్మిషన్ తీసుకొని డిగ్రీలో ఏ ఇయర్ ఆ ఇయర్ నేను పాస్ అవ్వకుండా వచ్చాను. ఎప్పుడైతే ఫైనల్ ఇయర్కి వచ్చానో దాని తర్వాత ఏం చేయాలో నాకు తెలియదు. అదే క్రమంలో నాకు ఒక ఫ్రెండ్ సజెషన్ ఇచ్చింది, ఏమంటే బీఏ తర్వాత ఎంబీఏ చేస్తే నీకు ఫ్యూచర్ ఉంటుందని చెప్తే నేను ఎంబీఏ కోచింగ్కి వెళ్ళి ఆల్మోస్ట్ నాకు 5 years open university degree కాబట్టి క్లాస్ రూమ్ ఎన్విరాన్మెంట్ లేదు. సో నేను మళ్ళీ కోచింగ్ తీసుకోవాలంటే క్లాస్ రూమ్లో ఎగ్జిస్ట్ అవుతున్నా, నా ఫిజికల్గా మెంటల్గా నాకు లెసన్స్ గ్రాస్ప్ అవుతాయా, నా మైండ్ గ్రాస్ప్ చేస్తుందా అని చెప్పేసి చాలా బాధపడ్డాను. కానీ మళ్ళీ చూస్తే ఇదే సైట్. సో మా మామగారికి ఇన్స్ట్రక్టర్ ఎవరైతే ఉన్నారో అతని ఫ్రెండ్, అతను చెప్పాడు మా అల్లుడికి సైట్ ఉంది కాబట్టి కనబడదు, ఫస్ట్ బెంచ్లో కూర్చోబెట్టాలని. ఫస్ట్ డే నేను ఒక 5 minutes లేట్కి వెళ్ళినప్పుడు లాస్ట్ బెంచ్లో కూర్చున్నాను. ఇన్స్ట్రక్టర్ స్టార్టింగ్ ఫ్రంట్ నుండి అన్నారు, నాన్న బోర్డు కనబడుతుందా? కనబడట్లేదు సార్. మరి లాస్ట్ బెంచ్లో ఎందుకు కూర్చున్నారా నాన్న, ముందుకొచ్చి కూర్చోవాలి కదా అన్న. సార్ అన్నాను. వచ్చి ముందుకొచ్చి కూర్చో అంటే ఫస్ట్ బెంచ్లో గర్ల్స్తో కూర్చొని చదువుకునేవాడిని. ఎప్పుడైనా లేట్ అయితే నేనే షైగా ఫీల్ అయ్యాను కాబట్టి 5 minutes ముందే వెళ్ళి నేను క్లాస్లో కూర్చొని మంచి స్కోర్ తెచ్చుకొని నేను ఎంబీఏలో జాయిన్ అయ్యాను. ఆ ఎంబీఏనే నా లైఫ్ని టర్న్ చేసింది. ఎంబీఏ చదివేటప్పుడు నేను నాన్ బీకామ్, నాకు క్రెడిట్ అంటే తెలియదు, డెబిట్ అంటే తెలియదు. క్లాస్ రూమ్లో ఎవరైతే మా ఇన్స్ట్రక్టర్ ఉన్నారో financial and cost accountant instructor, debit credit అంటే ఎవరికి తెలియదు అంటే నేను నాన్ బీకామ్ వాళ్ళందరం చేతులు ఎత్తితే వాళ్ళు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని మాకు ఫైనాన్స్లో వేరే సబ్జెక్ట్స్లో కేర్ తీసుకోవడం వల్ల నేను కాలేజ్లో సెకండ్ వచ్చాను. సో కాలేజ్ ఎంబీఏలో సెకండ్ ర్యాంక్ వచ్చినాక వితిన్ 3 మంత్స్లోనే నాకు జాబ్ వచ్చింది. ఆ జాబ్ చేసుకుంటూ ఉన్నాను. దాని తర్వాత ఒక 1 ఇయర్కి టెలికాంలో నేను మంచి జాబ్ వచ్చింది. టెలికాంలో ఎగ్జిక్యూటివ్ నుండి 10 ఇయర్స్లో మేనేజర్ దాకా నేను ఏపీ telangana కి I was a land acquisition manager for AP and Telangana. 10 years దాంట్లో చేస్తున్న క్రమంలో దాంట్లో కూడా ఒకరోజు షాకింగ్ న్యూస్ ఏమంటే, ఇయర్ ఎండ్ అప్రైజల్స్లో నాకు పింక్ స్లిప్ ఇచ్చారు. నేను ఏమనలేకపోయాను. 3 months notice period. ఈ 3 months notice పీరియడ్లో నేను వేరే 2 జాబ్స్కి కూడా సెలెక్ట్ అయ్యాను. కానీ అక్కడ మెడికల్ టెస్ట్కి రిజెక్ట్ అయిపోయాను. అప్పుడు నాకు చాలా బాధ వేసింది. మంచి శాలరీలో ఉన్నాను, మంచిగా జాబ్ చేశాను, మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు. నా లైఫ్ని నేను ఎట్లా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆలోచిస్తున్న క్రమంలో నాకు మాది బేసికల్గా వ్యవసాయదారుల కుటుంబం కాబట్టి నేను వ్యవసాయం చేద్దామని డిసైడ్ చేసుకొని ఒక పోల్ట్రీ ఫామ్ కట్టుకున్నాం. ఆ పోల్ట్రీ ఫామ్ కట్టుకొని నడిపిస్తున్న క్రమంలో మా నాన్నగారితోటి ఒక 1 year కామన్గా అగ్రికల్చర్ చేశాను, కెమికల్ అగ్రికల్చర్. ఆ చేస్తున్న క్రమంలో పంటలకు ఏమేమి పెస్టిసైడ్స్ కొడుతున్నాము, ఏమేమి ఫెర్టిలైజర్స్ ఇస్తున్నామని చూసినప్పుడు భయంకరమైన నిజాలు నాకు కనబడినాయి. ఏమంటే కెమికల్స్ తోటి ఏవైతే యూజ్ చేస్తున్నామో ఫుడ్ క్రాప్స్కి అవే రిటర్న్గా మళ్ళీ మనం తింటున్నాం. ఆ తినడం వల్ల ఆరోగ్యానికి ఎంత హానికరం అనేది అప్పుడు గ్రహించినాక నా లోపల నాకే ఒక చిన్న చేంజ్ వచ్చి ఇది వద్దు కెమికల్ వ్యవసాయము, నేచురల్ ఫార్మింగ్లోకి వెళ్దాం అనుకున్న క్రమంలో అదే టైంలో మా ఊరిని సెంట్రల్ గవర్నమెంట్ వారు పరంపరాగత కృషి వికాస్ యోజన అనే ఒక స్కీమ్కి సెలెక్ట్ చేశారు. ఆ స్కీమ్లో మా ఏవో గారు భద్రయ్య సార్ అని ఉన్నారు. తను నన్ను కూడా కమ్యూనిటీ డెవలప్మెంట్ కింద సెలెక్ట్ చేసుకొని తను ఒకటే మాట అనేది, నువ్వు ఎడ్యుకేటెడ్ పర్సన్ కాబట్టి నువ్వు ఒక్కడవైనా చేస్తే నిన్ను చూసి ఇంకొక ఇద్దరు మారుతారు అని చెప్పేవాడు. అని అప్పుడు telangana ఆంధ్రాలో ఈ ప్రకృతి వ్యవసాయం మీద అంత అవగాహన లేదు. ఎక్కడో ఒక దగ్గర ట్రైనింగ్ అయిన క్రమంలో తను నన్ను ట్రైనింగ్స్ పంపించేసి నాకు గోవులను దానం ఇప్పించేసి ప్రకృతి వ్యవసాయంలో ప్రోత్సహించడం ద్వారా నేను ఆ అగ్రికల్చర్లోకి అడుగుపెట్టాను. అది అడుగుపెట్టిన క్రమంలో నేను వరి మంచిగా పండియడం నేర్చుకున్నాను, కూరగాయలు పండియడం నేర్చుకున్నాను. కానీ నేను దాంట్లోనే మ్యాంగో ప్లాంటేషన్ కూడా పెట్టాను. దాని గురించి నాకు తెలియదు. అప్పుడు subhash palekar గారి ట్రైనింగ్ తిరుపతిలో 4 days ఉన్నదంటే ఏపీ గవర్నమెంట్ కండక్ట్ చేసినంటే పర్సనల్ ఇంట్రెస్ట్ తోటి ఆన్లైన్ రిజిస్టర్ చేసుకొని వెళ్ళి 4 days training తీసుకొని వచ్చాను. ఆ పాలేకర్ గారి ట్రైనింగ్ తీసుకున్నాక ఏ పంటను ఏ పద్ధతిలో ఎలా చేయాలని తెలుసుకున్నాక నేను దాంట్లో నిష్ఠగా ఒక యజ్ఞంలాగా చేసుకుంటూ ముందుకెళ్తున్న క్రమంలో నన్ను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో joint director agriculture, deputy director horticulture వాళ్ళు నా వ్యవసాయాన్ని గుర్తించి, ఎందుకంటే ఒక సంవత్సరంలో telangana లో RNR అనే రకానికి మొత్తము అగ్గి తెగులు అనే పెస్ట్ అటాక్ అయింది. కానీ నా ఒక్కడి పొలంకు మాత్రం ఆ పెస్ట్ అటాక్ కాలేదు. మా అగ్రికల్చర్ ఆఫీసర్ చూసి అందరికీ పెస్ట్ అటాక్ అయింది, నీకు ఎందుకు కాలేదంటే నేను చేసే పద్ధతి వాళ్ళకి వివరించిన. సో వాళ్ళు దానికి సంతోషపడి జాయింట్ డైరెక్టర్ అగ్రికల్చర్ గారిని నా ఫామ్ కార్డుకి తీసుకొచ్చి చూపెట్టి అప్పుడే వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేయడం స్టార్ట్ చేశారు. ఇదే క్రమంలో ఆ పరంపరాగత కృషి వికాస్ యోజన అని ఏదైతే స్కీమ్ ఉందో ఆల్మోస్ట్ మా ఎర్సటైల్ వరంగల్ డిస్టిక్లో ఉన్న 2000 మంది రైతులకు నేను నా ఫామ్ దగ్గర ఎక్స్పోజర్ విజిట్ కింద ట్రైనింగ్ ఇచ్చాను. ఇప్పుడు కొన్ని వందల మందికి కూడా మేము ప్రకృతి వ్యవసాయం అంటే ఏమిటి, మనం తినే ఆరోగ్యంతో ఆహారంతో మన ఆరోగ్యానికి ఎటువంటి హాని కలుగుతుందని చెప్పి అనేక మందిని ఈ ప్రకృతి వ్యవసాయంలోకి మేము మారుస్తున్నాం. ఇదే క్రమంలో మాకు telangana గవర్నమెంట్ నన్ను బెస్ట్ ప్రోగ్రెసివ్ ఫార్మర్ అవార్డ్ 2018లో ఇచ్చారు. ఢిల్లీలో Doctor BR Ambedkar national fellowship award ఇచ్చారు. ఈ సంవత్సరం మేము ఒకటి వరంగల్ నేచురల్ ఫార్మర్స్ అసోసియేషన్ అని ఒక అసోసియేషన్ స్థాపించి దాంట్లో ఒక 100 మంది రైతులను చేర్పించి ఇప్పుడు ఆ 100 మంది రైతులతోటి కూడా PGS అంటే పార్టిసిపేటరీ గ్యారంటీ సిస్టమ్ కింద మేము సర్టిఫికేషన్ కూడా ఇప్పించేసి వాళ్ళు పండించిన పంటని మార్కెటింగ్ చేసేందుకు ఒక ప్రణాళిక రూపొందించి దాన్ని ఎక్స్పోర్ట్ చేసేందుకు కూడా మేము చేస్తున్నాం. నేను చెప్పబోయేది ఏంటంటే, నా ఫిజికల్ ప్రాబ్లం ఏదైతుందో ఈ చూపు అనేది అది నా శరీరానికే ఉంది తప్ప నా మనసుకు లేదండి. నా మనసు ఎప్పుడు నాకు ఓపెన్గా మీరు చూసినట్టే చూసి ఏదైతే అవకాశాలు నాకు వచ్చినాయో ఆ అవకాశాలని నేను ఆనందిస్తూ దాన్ని ఆహ్లాదిస్తూ దాంట్లో అవలంబిస్తూ నేను ఇవాళ రోజు ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఎంతో ఆనందంగా చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు సైట్ ఉందని నేను ఎప్పటికీ బాధపడితే కనుక ఈ స్టేజ్లో ఇవాళ ఇట్లా ఉండకపోయేటోని, నేను ఎప్పుడో సక్సెస్ఫుల్గా కాకుండా ఉండేవాడిని. నేను ఒకటే చెప్తున్నాను, అంది వచ్చిన అవకాశాన్ని మన మనసుకు నచ్చింది ఏదైతే ఉంటుందో దాన్ని అర్థం చేసుకొని అంటిపెట్టుకొని ముందుకెళ్తే విజయం మన వెనకాల అదే నడుచుకుంటూ వస్తుందని చెప్తున్నాను. Thank you అండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.